సో మోటివేషన్ లెవెల్స్ కూడా డౌన్ అవుతాయి. ఎప్పుడు కూడా లెవెల్ వైజ్గా వెళ్తేనే ఆ మోటివేషన్ క్యారీ ఆన్ అవుతుంది. కన్సిస్టెంట్గా and steadiness is very important.
Okay sir, అంటే డైట్ విషయానికి వస్తే మీరు అన్నట్టు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఏదైతే ఉందో, చాలామంది ఇది అమెరికన్స్ స్టార్ట్ చేసింది, మనము ఇండియాకి ఇన్ఫ్లుయెన్స్ తీసుకొచ్చాం లైక్ వెస్ట్రన్ కల్చర్లో అని చెప్పొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సర్వేస్లో కూడా డాక్టర్స్ కూడా ప్లీజ్ స్కిప్ చేయకండి అని చాలామంది డాక్టర్స్ ప్లీజ్ చేసిన డేస్ కూడా ఉన్నాయి. బట్ ఈ మధ్య ఏమైపోయిందంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తారు, లంచ్ కూడా స్కిప్ చేసేస్తున్నారు. లైక్ లంచ్ కూడా స్కిప్ చేసి ఓన్లీ నైట్ డిన్నర్ మాత్రం బిఫోర్ 7 చేయడం, ఇది ఒక ప్రాసెస్ కరెక్టేనా సార్? ఇది ఇంటర్మీడియట్
సి, ప్రాసెస్ కరెక్టా రాంగ్ అనేది ఎప్పుడు ఏ ప్రాసెస్ మనం జడ్జ్ చేయలేం అన్లెస్ అంటే ట్రైడ్ అపాన్, అంటే మనం స్టార్ట్ చేసి చూస్తే కానీ.
okay.
అయితే యావరేజ్గా తీసుకుంటే, జనరల్ పాపులేషన్ మీద యావరేజ్గా తీసుకుంటే బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దాన్ని స్కిప్ చేయడం వల్ల మెటబాలిక్ చేంజెస్ చాలా హెవీగా వచ్చేస్తాయి. విమెన్లో అయితే చాలా హెవీగా వస్తాయి, హార్మోన్ Fluctuations.
Example sir?
ఏదండి?
Example sir?
For example, like PCOD or for example skin rashes, mood swings, ఇవన్నీ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం వల్ల వస్తాయి.
Oh! హుహు. Mood swings.
చాలామందికి తెలియదు.
Okay.
Because breakfast skip చేయడం వల్ల ఏమవుతుంది అంటే క్రేవింగ్ స్టార్ట్ అవుతుంది.
మధ్యాహ్నం వరకు కడుపు ఆపుకోవాలి, అమ్మా తినాలి.
క్రేవింగ్ స్టార్ట్ అవడం వల్ల ఫస్ట్ ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
హ్మ్.
అంటే ఆ టైంలో ఏం అవైలబిలిటీ లేకపోవడం ఒకటి, ప్లస్ నేను వెయిట్ తగ్గాలనే మైండ్లో ఒక కాన్సెప్ట్ ఒకటి, మంచిగా కనిపించాలనే కాన్సెప్ట్ ఒకటి.
హ్మ్. అవును.
ఇది మెన్ కావచ్చు, విమెన్కి ఎవరికైనా కావచ్చు.
ఎవరికి?
ఈ టైంలో ఏమవుతుంది అంటే మైండ్లో ఒక ఫైట్ జరుగుతుంది, బ్యాటిల్, తినాలా వద్దా, తినాలా వద్దా.
హ్మ్. హ్మ్.
సో ఒక టైప్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ క్రియేట్ అవుతుంది, కోపము, చిరాకు, పక్కన ఎవరు ఉంటే వాళ్ళ మీద చూపిస్తారు. ఒక్కొక్కసారి సెల్ఫ్ ఇన్ఫ్లిక్షన్ చేస్తారు అనమాట, లేకపోతే వాళ్ళకి వాళ్ళు హర్ట్ చేసుకుంటారు.
సెల్ఫ్.
సో ఇలాంటివన్నీ జరిగేవి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే తినేసి కావాలని వామిటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఓకే, అందరి ముందర తినేస్తారు, బట్ సైడ్కి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటారు. This is also one type of psychiatric issue.
oh! అంటే తగ్గాలి అన్న పిచ్చితోని.
So తగ్గాలి, ఎస్ ఎగ్జాక్ట్లీ, తినదల్లా తినడానికి అన్నీ ఎంజాయ్ చేసేసి మళ్ళీ చేస్తారు.
లైక్ సార్ మరి అంత దారుణమా?
ఉంటారు. ఇప్పుడు మీకు దీన్ని ఏమంటారు, అందాల పోటీలు, Miss Indias, Miss Worlds, Miss Universe, వాళ్ళ లైఫ్ హిస్టరీ తీసుకుంటే వాళ్ళు hidden secrets of the beauty అని చెప్పేసి there was one ఒక ఇంటర్వ్యూ జరిగింది అనమాట.
హ్మ్. Miss India. Yeah! హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఎంత దానికి తపన పడేవారు, సన్నగా ఉండాలి, ఒక్క ఇంచు కూడా పెరగకూడదు అన్న దానికి కొన్ని కొన్ని రోజులు వాళ్ళు ఫుడ్ తినరు, వాటర్ తీసుకోరు, డీహైడ్రేట్ అయిపోతారు బాడీ.
అబ్బా!
సో ఇవన్నీ చాలా కష్టాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే ఇంతకుముందు అంత అవేర్నెస్ లేదు కాబట్టి, ఇప్పుడు అవేర్నెస్ వస్తుంది కాబట్టి ఒక సూపర్వైజ్డ్ ఫ్యాషన్లో చేయడం.
అవేర్‌నెస్ వచ్చి.
ఇంకా మీరు చూస్తే కనుక ఆల్ మ్యాక్సిమం చాలామంది సెలబ్రిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలియని కష్టాలంటే ఇవే. తెలిసిన కష్టాలంటే వేరు, బట్ తెలియని కష్టాలంటే కొంచెం స్క్రీన్ మీద ఒక 1 కిలో 2 కిలోస్ పెరిగినా కూడా వాళ్ళకి ఛాన్స్ మిస్ అయిపోతుంటారు.
ఫుడ్.
సో వాటిని కాపాడుకోవాలంటే they do lot of sacrifices and all, but అవన్నీ మంచివి కాదు. So coming back to intermittent fasting, so ఇది ఎవరికి చేయాలి అంటే కనుక సర్టెన్ పీపుల్కి సెట్ అవుతుంది.
ఓకే, ఎలాంటి వాళ్ళకి అనుకోవచ్చు సార్?
సో ఎవరికి సెట్ అవుతుంది అన్నది ఫస్ట్ ఇనీషియల్గా మేము we do body composition analysis అనేది చేస్తాం అనమాట. అయితే ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 150 కిలోస్ పేషెంట్ ఉన్నారు అనుకుందాం. 150 కిలోస్ పేషెంట్ 130 కిలోస్కి న్యాచురల్గా ట్రై చేసి వచ్చారు, 3 పూట్ల తినుకుంటూనే వచ్చారు. ఒక టైమ్ ఆఫ్ టైంలో, ఒక స్పాన్ ఆఫ్ టైంలో అతను ఎంత ఏం చేసినా కూడా వెయిట్ అనేది లాస్ అవ్వరు, వెయిట్ లాస్ ప్లాటో వచ్చేస్తుంది అనమాట. ఈ వెయిట్ లాస్ ఏంటంటే అంతే ఉంటుంది, ఏం చేసినా కూడా అసలు ఏం జరగదు, వెయిట్ లాస్ అలా వెయిట్ అలాగా అయిపోతుంది.
స్టేబుల్ వెయిట్ sir, ఇంకా అంతే అంతే ఉంటుంది ఆ వెయిట్, ఇంకా అదే ఏం చేసినా తగ్గదు అది.
ఆయన మరి వాకింగ్ అదే చేస్తుంటాడు, ఫుడ్ తగ్గించేస్తూ ఉంటాడు, ఏం చేసినా కానీ ఏం జరగదు, బాడీ రెస్ట్రిక్ట్ చేస్తుంటుంది అనమాట.
ఓకే.
అలాంటి వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాంటి కాన్సెప్ట్ అంటే బట్ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తాం. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు అవాయిడ్ చేయం మేము, కాకపోతే gap to meal to meal gap అనేది కొంచెం పెంచుతాం. సో ఓన్లీ 3 మీల్స్ నుంచి 2 మీల్స్ పెడతాం అనమాట. అది కూడా 3 days లేకపోతే మ్యాక్సిమం 1 వీక్, ఇంత ఎస్ ఇంత మించి మేము పెట్టాం.
లైక్ ఒక ఫాస్టింగ్ అనుకోవచ్చు సార్.
అది కూడా ఆల్టర్నేట్ డేస్ పెట్టిస్తాం అనమాట. అప్పుడు ఆ 1 వీక్ తర్వాత, ఎందుకంటే బాడీకి అలవాటు అయిపోయిన మెథడ్ ఏదైతే ఉందో దాని నుంచి సంథింగ్ డిఫరెంట్ మనం ఎప్పుడైతే చేస్తామో మళ్ళీ బ్యాక్ ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు మళ్ళీ వెయిట్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో అలాంటి ప్లేసెస్లో యూజ్ చేస్తాం. అది కూడా ఎక్కువగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మేము ఎవరికి సజెస్ట్ చేస్తామంటే 100 అబోవ్ ఉన్న వాళ్ళకి సజెస్ట్ చేస్తాం. 100 బిలో ఉన్న వాళ్ళకి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అవసరం లేదు. న్యాచురల్గా 3 పూటలు మంచిగా చక్కగా భోజనం చేస్తున్నా లూజ్ అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే మోటివేషన్లో ఫిజికల్ యాక్టివిటీ కొంచెం ఎక్కువ పెంచుకోవాలి.
Okay.
So that's how it is.
So sir, అంటే ఈ వెయిట్ లాస్కి సంబంధించి ఇది ఒక ఫైనల్ క్వశ్చన్ చెప్పొచ్చు. అంటే ఓవరాల్గా ఇప్పుడు సార్ నేను డైలీ 3 పూటలు నాకు తినకపోతే నేను ఉండలేను, నాలాంటి వాళ్ళు అనుకోండి, నాకు ఖచ్చితంగా ఫుడ్ అనేది ఉండాలి. అంటే చాలామందికి అన్నం 3 సార్లు ఉన్నా చాలు, ఆ చపాతీ అవి 3 సార్లు మాత్రం అన్నం ఉండాలి, తినాలి, కడుపు నిండా తినాలి, కడుపు నిండా తినాలి, కానీ నేను బరువు పెరగకూడదు.
మూడు పూట్ల తినాలి. రైట్.
పాసిబులా సార్?
సి ఇది ట్రిక్కీ క్వశ్చన్ అండి. ఎందుకంటే ఒకటి ఏంటంటే మీరు ఏ టైంలో ఉన్నారు, అది ఏంటది సైకిల్ టైంలోనా, ఆఫ్ the cycle టైంలోనా? విమెన్కి అయితే, మెన్కి అయితే what are the timings of shifts? For example morning షిఫ్టా, night షిఫ్టా?
అదే.
నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి వేరేగా బాడీ బయలాజికల్ సైకిల్ ఒకలా సెట్ అయి ఉంటుంది, మార్నింగ్ షిఫ్ట్ చేసే వాళ్ళకి ఒకలా సెట్ అయి ఉంటుంది.
అవును.
అయితే ఇవి ఎలా ఉన్నా కూడా కామన్గా ఉండాల్సింది ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ.
ఓకే.
మీరు ఏదైనా తినండి, ఒక పూట బిర్యానీ తినండి, ఓ రాత్రి పూట ఫుల్కా తినండి, పొద్దున్న లైట్గా ఒక ఇడ్లీ తినండి, కానీ ఆ రోజు అట్లీస్ట్ ఒక 1 అవర్ మనం ఫిజికల్ యాక్టివిటీ చేసామా లేదా?
ఈ కాన్సెప్ట్ కనుక ఉంటే కనుక మీరు ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు ఎక్కువ తిన్నా కానీ వెయిట్ పెరుగుతారనే బాధ పెట్టుకోకర్లేదు.
ఓకే. సో సార్, సమ్మర్స్ వచ్చేసాయి, బయటకి ఇప్పుడు మధ్యాహ్నం టైంలో బయటికి రావాలంటేనే భయం అనే ఫీలింగ్ వచ్చేసింది. సార్, చాలామంది ఏంటి అంటే ఇప్పుడు ఇంకా సమ్మర్స్లో ఫుడ్ తినాలనిపించదు, అన్నం అసలు ఇప్పుడు అన్నం తినాలన్న ఫీలింగ్ ఉంటే చాలామంది అసలు ఫాస్టింగ్లు చేస్తారు.
అవును.
అండ్ లేకపోతే కంటిన్యూస్గా ఇంకా జ్యూసులు, కొబ్బరి బొండాలు, చెరుకు రసాలు, మామిడి పండ్లు, మెయిన్ మామిడి పండ్లు సార్ కంటిన్యూస్గా తీసుకుంటూ ఉంటారు. వాటి వల్ల బెనిఫిట్స్ ఏమైనా ఉంటాయా సార్ అన్నం మానేయడం వల్ల?
పాయింట్ ఏంటంటే ఆకలేసినప్పుడల్లా ప్రతిసారి మనం సాలిడ్ ఫుడ్ తినాలని రూల్ ఏం లేదు. First point.
Okay.
3 పూటలు తిన్నామా లేదా అన్న దాంట్లో ఒక పూట లిక్విడ్, ఒక పూట సాలిడ్, మళ్ళీ ఇంకో పూట లిక్విడ్, ఇదో పద్ధతి. 3 సాలిడ్స్ లేదా 3 లిక్విడ్స్ లేదా 2:1, 1:2 రేషియో, ఇలా మనం ఫాలో అవ్వచ్చు అనమాట. అయితే మనకు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే న్యూట్రిషనల్ వాల్యూ ఎంత వచ్చింది. 3 పూటలు తిన్నాం, తక్కువగా తిన్నాం, బట్ నాకు ఆ రోజు రావాల్సిన పౌష్టికాహారాలు వచ్చాయా రాలేదా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మామిడిపళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది. సీజనల్ ఫ్రూట్స్ గురించి మాట్లాడదాం. ఏ సీజన్లో అన్నా ఆ సీజనల్ ఫ్రూట్స్ తినడం మనకు మంచిది, అంటే because అలా డిజైన్ అయ్యి ఉంది మన నేచర్. ఎప్పుడైతే అవి మిస్ అవుతామో మన బాడీలో సర్టెన్ విటమిన్స్ అనేవి తగ్గడం జరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు విటమిన్ సి రిచ్ ఫుడ్స్ అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది mango, highest vitamin C rich foods అనమాట, అండ్ హైయెస్ట్ ఫైబరస్ ఫుడ్ కూడా.
మ్యాంగోనే.
ఇవి మనం మిస్ అయితే కనుక మిస్ అయినట్టే. సో తీసుకోవాల్సిన టైంలో తీసుకోవాలి. అయితే ఎప్పుడు పెట్టుకుంటే బెస్ట్? అది లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ మధ్యలో బెటరా, లంచ్ అండ్ డిన్నర్ మధ్యలో బెటరా అని. ఎక్కడైనా బెటరే, బట్ అంతకుమించి తర్వాత తీసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే మోస్ట్లీ ఈ సమ్మర్ టైంలో కొంచెం ఫర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకుంటే బెటర్. మన బాడీలోకి ఈ ప్రోబయోటిక్స్ పంపించాలి. ఇంకా ఈజీగా అర్థం చెప్పాలి అంటే కనుక చద్దన్నం, మజ్జిగన్నం, పెరుగన్నము, లేదంటే కనుక రసమన్నము, ఇలాంటివి కొంచెం లిక్విడ్స్ టైప్ అంటే బాడీని హైడ్రేట్ చేసే ఫుడ్స్ తీసుకుంటే బెటర్.
ఓకే.
అండ్ అలానే ఏ ఫ్రూట్లో అయితే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందో, ఏ వెజిటబుల్స్లో అయితే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందో అలాంటి ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. బీరకాయ, టమాటాలు, తర్వాత దాన్ని ఏమంటాం పొట్లకాయ, అలానే ఇంకా ఫ్రూట్స్లో చెప్పాలి అంటే కనుక ఇంకా వెజిటబుల్స్ చెప్పండి కీరా దోసకాయలు, ఇంకా మెలాన్స్, అన్ని టైప్ ఆఫ్ మెలాన్స్, తర్వాత dragon fruits, ఇవన్నీ Melons, ఇవన్నీ.
కీరా, potato, dragon fruit, watermelon.
సో వాటర్ రిచ్ ఫుడ్స్ అనేవి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి. అండ్ సమ్మర్లో కొంచెం సాల్ట్ అటు ఇటు అయినా కానీ మనకి ఏం కాదు, ఎందుకంటే బాడీలో ఎలక్ట్రోలైట్స్ తగ్గుతుంటాయి, సోడియం తగ్గుతుంటుంది. అందుకే ఎండలోకి సడన్గా వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి డిహైడ్రేట్ అయిపోయి బాడీ మన కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో ఏం చేస్తారు, హాస్పిటల్కి వెళ్ళినా సెలైన్ ఎక్కిస్తారు. మరి సెలైన్ అంటే ఏంటి?
Water.
Sodium water.
Sodium water.
So sodium chloride ఎక్కిస్తారు. సో అందుకనే కొంచెం ఫుడ్లో కొంచెం సమ్మర్లో ఎస్పెషల్లీ హైయెస్ట్ సమ్మర్ పీక్లో ఉన్నప్పుడు మాత్రమే, స్టార్టింగ్ అండ్ ఎండింగ్ పర్వాలేదు కానీ హైయెస్ట్ మిడ్ పీక్ సీజన్ ఎప్పుడైతే ఉంటుందో ఆ టైంలో కొంచెం మన సాల్ట్స్ ఎక్కువ తిన్నా కానీ పర్వాలేదు.
కొంచెం. ఓకే.
యా.
సో సార్, సమ్మర్స్లో డాక్టర్స్ చికెన్ అవాయిడ్ చేయమంటారు. లైక్ నాన్ వెజ్ కొంచెం తక్కువ తినండి, వెజిటేరియన్కి ఎక్కువ ప్రిఫర్ చేయండి, మెయిన్లీ లీఫీ వెజిటేబుల్స్ తినండి అంటారు. రీజన్ ఏంటి సార్?
సి, పాయింట్ ఏంటంటే అది నాన్ వెజ్ అవాయిడ్ చేయండి అనే కన్నా నాన్ వెజ్తో పాటు వెజిటేరియన్ ఫుడ్ కూడా ఎక్కువ తీసుకోండి అని చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ హై ప్రోటీనేషియస్ ఫుడ్స్ ఏవైతే తీసుకుంటామో వాటితో పాటు మనకు ఫైబర్ అనేది సరిగ్గా లేకపోతేనే మన బాడీలో ప్రోటీన్ అనేది ఎక్కువసేపు ఉండటం వలన బాడీ హీట్ ఎక్కువ అవుతుంది అనమాట. అంటే పదే పదే బాడీ దాన్ని ప్రాసెస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ ప్రాసెస్లో హీట్ లిబరేట్ అవుతుంది కాబట్టి బాడీ వేడైపోయింది వేడైపోయింది అంటారు అనమాట. సరిగ్గా వాటర్ అమౌంట్ తీసుకోకపోయినా, సరిగ్గా లిక్విడ్స్ తీసుకోకపోయినా కానీ మనకి అల్సర్స్ కానీ, లేకపోతే హీట్ బాయిల్స్ ఇలాంటి రావటం కానీ, వేడి చేసి మూత్రంలో మంట రావటం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
ఓకే.
లేకపోతే చాలామందికి ఇలాంటి టైంలోనే ఎక్కువ పైల్స్ ఇష్యూస్ రావటము, లేకపోతే కాన్స్టిపేషన్ ఇష్యూస్ రావటం వలన ఇలాంటి ఇష్యూస్ అన్నీ వస్తుంటాయి. So water rich foods, hydration is very important. మీరు నాన్ వెజ్ తినండి తినకపోండి, కాకపోతే కారాలు మసాలాలు తగ్గించమని చెప్తాం. That's the main point.
Okay. So sir, ఫైనల్గా అంటే సమ్మర్స్ అనగానే ప్రతి ఒక్కరు భయపడుతూ ఉంటారు. ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదో ఒక విషయంలో ఎఫెక్ట్ అయితే అవుతుంది. అంటే ట్రావెల్ చేసేవాళ్ళు, జాబ్కి వెళ్ళే వాళ్ళు, ఎవరైతే ఉమెన్ కానివ్వండి, మెన్ కానివ్వండి, అందరికీ హాలిడేస్ ఉంటాయి, జాబ్ చేసే వాళ్ళకు ఉండవు కాబట్టి.
అవును అవును.
సో వాళ్ళు తీసుకోవాల్సిన మెడికేషన్స్ ఏంటి సార్? అంటే మన ట్యాబ్లెట్స్ కానివ్వండి, లేకపోతే సన్స్కి సంబంధించిన మన జ్యూసెస్, లేకపోతే ఏదన్నా ఓఆర్ఎస్ అన్నట్టు అటువంటి ఏమైనా పెట్టుకోమంటారా సార్?
బెస్ట్ థింగ్ ఏంటంటే ఎప్పుడు కూడా లెమన్ జ్యూస్ క్యారీ చేయడం బెటర్ అండి. దాన్ని మించిన ఇంకా న్యాచురల్ ప్రొడక్ట్ ఏది లేదు.
Lemon juice. Okay.
And next thing is butter milk.
Butter milk.
Lactose intolerance ఉన్నవాళ్ళు, లేకపోతే పెరుగు మజ్జిగ పడని వాళ్ళు లెమన్ జ్యూస్ తాగొచ్చు. లెమన్ జ్యూస్ అంటే ఇష్టం లేని వాళ్ళు బటర్ మిల్క్ తాగొచ్చు. రెండు ఇష్టం ఉంటే రెండు, ఏదో ఒక రోజు అది ఒక రోజు ఇది, ఇలా పెట్టుకోవచ్చు అనమాట.
Okay.
So basic thing is lemon juice is very important. దాంట్లో హెవీ షుగర్స్ కాకుండా కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసుకుని పెట్టుకుంటే కనుక సరిపోతుంది.
Thank you sir, thank you so much.